మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు సంచలనం సృష్టించాయి. ఒకవైపు ప్రధాని మోదీ, ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్ సారథ్యంలోని మహాయుతి, మరోవైపు rahul gandhi, శరద్ పవార్, ఉద్ధవ్ ఠాక్రే నాయకత్వంలో మహావికాస్ అఘాది ఎన్నికల ప్రచారంలో హోరాహోరీగా తలపడ్డాయి. రెండు కూటముల మధ్య టఫ్ ఫైట్ ఉంటుందని అంతా భావించారు. తీరా ఫలితాలు చూస్తే వార్ వన్ సైడ్ అయిపోయింది. మోదీ ముందుండి నడిపించిన మహాయుతి మహా ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసింది. మరాఠా గడ్డపై మహాయుతి ఘన విజయం సాధించడం వెనక ప్రధానమైన కారణాలేంటి? కాంగ్రెస్ కూటమి మహా పరాజయానికి దారితీసిన అంశాలేంటో చూద్దాం. లోక్సభ ఎన్నికల్లో bjp సంపూర్ణ మెజారిటీ సాధించలేకపోవడంతో మోదీ హవా తగ్గిపోయిందనే వాదన తెరపైకి వచ్చింది. అయితే సార్వత్రిక ఎన్నికలు ముగిసిన ఆరు నెలల్లో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్ లో కీలక రాష్ట్రాలను చేజిక్కించుకోవడం ద్వారా నమో మానియా ఏ మాత్రం తగ్గలేదని నిరూపించుకున్నారు ప్రధాని నరేంద్ర మోదీ. హర్యానా అసెంబ్లీ ఎలక్షన్స్ లో సర్వేలన్నీ కాంగ్రెస్ పార్టీకే పట్టం కట్టిన ఫలితాలు bjp కే విజయాన్ని కట్టబెట్టాయి. ఇక మహారాష్ట్ర ఎన్నికల్లో రెండు వందల ఇరవై ఐదు స్థానాలలో విజయం సాధించిన మహాయుతి క్లీన్ స్వీప్ చేసింది. ఈ పరిణామంతో దేశంలో ఎన్డీఏకి తిరుగులేదని మరోసారి రుజువైంది. మరాఠా రిజర్వేషన్లు, గుజరాతీ మరాఠీ విభేదాలు, కులగణన వంటి అంశాలతో ఎన్నికలకు వెళ్లిన మహావికాస్ అఘాది ఘోరంగా విఫలమైంది. అభివృద్ధి, సంక్షేమం ఎజెండాగా సాగిన పాలన, bjp అగ్రనేతల ప్రచారం మహాయుతిని భారీ మెజారిటీతో గెలిపించాయి. రాజకీయంగా ఓబీసీలకు ప్రాధాన్యత కల్పించడం bjp కూటమికి భారీ ప్లస్ పాయింట్ అయింది. ఇక మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు అందించే లాడ్లీ బెహన్ స్కీమ్ మహాయుతికి మంచి మైలేజ్ తీసుకొచ్చింది. మళ్లీ గెలిస్తే ఈ పథకం ద్వారా ఇచ్చే మొత్తాన్ని రెండు వేల ఒక వంద రూపాయలకు పెంచుతామని ఇచ్చిన హామీ మహిళలను ఆకట్టుకుంది. కాంగ్రెస్ కూటమి మహిళలకు నెలకు మూడు వేల రూపాయలతో పాటు ఉచిత బస్ ప్రయాణం, మూడు లక్షల రుణమాఫీ, నాలుగు వేల నిరుద్యోగ భృతి వంటి అనేక హామీలు ఇచ్చినా ప్రజలు నమ్మలేదు. bjp కూటమి ప్రభుత్వం నుంచి సకాలంలో పథకాలు అందుతున్నాయనే భావన ప్రజల్లో ఉంది. ఇక కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ మహిళలకు ఉచిత బస్ స్కీమ్ రద్దు చేస్తామని ప్రకటించడంతో కాంగ్రెస్ కొంప ముంచింది. కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలలో కాంగ్రెస్ భారీ హామీలు ఇచ్చినా అమలు చేయడం లేదంటూ bjp అగ్రనేతలు చేసిన ప్రచారం మహావికాస్ అఘాదీకి ప్రజల ముందు దోషిగా నిలబెట్టింది. ఈ ఎన్నికల్లో మరో కీలక అంశం మరాఠీ రిజర్వేషన్ల విషయంలోనూ మహాయుతి నేతలు చాకచక్యంగా వ్యవహరించారు. మరాఠా రిజర్వేషన్ పోరాట సమితి నాయకులు ఏ కూటమికి మద్దతు ఇవ్వకుండా న్యూట్రల్ గా ఉండడం bjp కూటమికి కలిసొచ్చింది. మరాఠా నేతలకు bjp వ్యతిరేకంగా గలమెత్తి ఉంటే మహాయుతికి కష్టకాలంగా ఉండేది. కానీ మరాఠాలకు తమ పాలనలో ప్రాధాన్యం దక్కుతుందని ఆ వర్గం నేతలను ఒప్పించడంతో ప్రధాని మోదీ, సీఎం ఏక్నాథ్ షిండేలు సక్సెస్ అయ్యారు. కూటమి బంపర్ మెజారిటీకి ఇది కూడా ఒక కారణం.
తెలంగాణ, కర్ణాటక మాదిరిగా మహారాష్ట్రలోనూ ముస్లింలకు రిజర్వేషన్లు అమలు చేస్తామని ఇచ్చిన హామీ కూడా కాంగ్రెస్ కూటమికి రివర్స్ అయ్యింది. అతివాదులు హిందువులపై దాడులు, హత్యలు, అత్యాచారాలపై మరాఠా ప్రజలు ఆగ్రహంతో రగిలిపోతున్నారు. ఈ అంశాన్ని హైలైట్ చేస్తూ ఏక్ హైతో సేఫ్ హే అనే నినాదాన్ని ఎత్తుకున్నారు bjp కూటమి నాయకులు. కలిసుంటేనే సురక్షితంగా ఉంటామని, బటేగాతో కటేగా అంటే విడిపోతే మనల్ని కూడా బంగ్లాదేశ్లో హిందువుల మాదిరిగా నరికేస్తారంటూ ప్రజల్లోకి వెళ్లారు ప్రధాని నరేంద్ర మోదీ, హోంమంత్రి అమిత్ షా, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ వంటి నేతలంతా ఏక్ హేతో సేఫ్ హే నినాదాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లారు. కుల గణనంతో కాంగ్రెస్ పార్టీ హిందువులను చీల్చే ప్రయత్నం చేస్తుందని bjp చేసిన ప్రచారానికి ప్రజల్లో మంచి స్పందన కనిపించింది. పార్లమెంట్ ఎన్నికల్లో అఘాదీకి మెజార్టీ సీట్లు కట్టబెట్టిన మరాఠా ప్రజలు అసెంబ్లీ ఎన్నికల్లో మహాయుతికి జైకొట్టడానికి ఈ అంశమే ప్రధాన కారణమని భావిస్తున్నారు విశ్లేషకులు. ప్రాంతీయ పార్టీలైన శివసేన, ఎన్సీపీలను చీల్చడం bjp కూటమికి వ్యతిరేకంగా మారుతుందని పరిశీలకులు భావించిన ఫలితాల్లో ఆ ప్రభావం కనిపించలేదు. స్టార్ క్యాంపెయినర్ ప్రధాని నరేంద్ర మోదీ, శివసేన నేత ఏక్నాథ్ షిండే, ఎన్సీపీ నాయకుడు అజిత్ పవార్ ప్రజలు ఆకట్టుకోవడంలో సక్సెస్ అయ్యారు. అదే సమయంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి మరాఠీలో పాస్ మార్కులు కూడా వెయ్యలేదు. శివ సైనికులకు తన వైపు తిప్పుకునే విషయంలో ఉద్ధవ్ థాక్రే ఘోరంగా విఫలమయ్యారు. హిందుత్వ విధానాలకు సపోర్ట్ చేసే శివసేన కార్యకర్తలు యాంటీ హిందుత్వ పార్టీలైన కాంగ్రెస్, ఎన్సీపీలతో చేతులు కలిపిన ఉద్ధవ్ ని చీకొట్టారు. bjp కూటమిలో చేరిన షిండేకే జై కొట్టారు. ఇక మరాఠా యోధుడు సీనియర్ నేత శరద్ పవార్ వ్యూహాలు ఏ మాత్రం ప్రభావం చూపలేకపోయాయి. మహాయుతి భారీ విజయంతో ఉద్ధవ్ థాక్రే శివసేన, శరద్ పవార్ ఎన్సీపీల మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. ఈ పార్టీల నుంచి గెలిచిన ఎంపీలు, ఎమ్మెల్యేలు జంప్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ దశగా ఇప్పటికే ప్రయత్నాలు ప్రారంభమైనట్లు సీఎం ఏక్నాథ్ షిండే సంకేతాలు ఇస్తున్నారు. ఇది ట్రైలర్ మాత్రమే, అసలు సినిమా ముందుంది అంటూ షిండే చేసిన వ్యాఖ్యలు మహారాష్ట్ర రాజకీయాల్లో సంచలనం సృష్టిస్తున్నాయి.